బట్టలు వేసుకుని డాన్స్ చేస్తున్నారు. మరి వాళ్ళకి చెప్పాలని అనుకోవట్లేదా సనాతన ధర్మం గురించి? ఫస్ట్ మీ ఇంట్లో మాట్లాడి సనాతన ధర్మం గురించి. సనాతన ధర్మం ఎప్పుడూ కూడా లివింగ్ రిలేషన్షిప్ అని ఎవరిని కడుపులు చేయమని చెప్పలేదే సనాతన ధర్మం. ఏ ఆడపిల్లని అన్యాయం చేసి ఏడిపిస్తూ రోడ్ల మీద వదలమని చెప్పలేదే మన సనాతన ధర్మం. ఇదా సనాతన ధర్మం? మీరే చెప్తారు మాకు సనాతన ధర్మం గురించి.
శ్రీరెడ్డి ఇప్పుడు దాకా నాకు తట్టలా, ఇప్పుడు తట్టింది. ఓహో, నువ్వు మీ అన్న కొండరెడ్లు కాబట్టి నువ్వు మీ అన్నకు సపోర్ట్ వెళ్తున్నావు, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంకే కాదంటలేదు. సిరిరెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, సిరిరెడ్డి సిరిరెడ్డి పందిరెడ్డి, పనికిరాని రెడ్డి గుర్తుపెట్టుకో. మీరు అనుకుంటున్నారు అందం శాశ్వతం, డబ్బు శాశ్వతం, ఇది కాదు. సనాతన ధర్మం పక్కన పెడదాం. ఫస్ట్ మీకు ఉండాల్సిన ధర్మాలు తెలుసుకోండి. మీ అన్నకు ఉండాల్సిన ధర్మము నువ్వు వెళ్ళి చెప్పు, బట్టలు ఇప్పేసి చెప్పు. నీ బట్టలు ఇప్పేసి ఏంది మీ అన్న దగ్గరికి వెళ్ళి, ఏంది గజనన్న దగ్గరికి, గజ్జి గజమాన్ రెడ్డి అన్నకి దగ్గరికి వెళ్ళి, మీ పార్టీ నాయకులు కూడా ఉన్నారు చాలా మంచి వాళ్ళు, అందరూ కూడా నీలాంటి ధర్మాన్నే ఎన్నుకున్నటువంటి అంబటి రాంబాబు, గంటార గంట, ఓకేనా, దువ్వాడ శ్రీనివాసులు, ఓకేనా, మనకు చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పలేదు ఎందుకంటే ఒకటి రెండు అయితే చెప్పగలుగుతాం. చాలామంది నీలాంటి ధర్మాన్ని, మీ అన్న లాంటి ధర్మాన్ని పాటించే వాళ్ళు మీ వైసీపీ ఏంది పార్టీలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నీ బట్టలు ఇప్పేసి చెప్పినావంటే వాళ్ళంతా కూడా నీ ధర్మాన్ని పాటించే వాళ్ళే, నాకు తెలుసు. నాకు తెలిసి గుర్తుపెట్టుకో, అవన్నీ కూడా జారిపోతాయి. ఏది నువ్వు చెప్పిన మీకుండే ఆ ధర్మాలన్నీ కూడా వాడిపోతాయి, రాలిపోతాయి వయసు పెరిగే కొద్దీ. కానీ మీకు లేనటువంటివి నేను చెప్తాను, కొద్ది గుర్తుపెట్టుకో, ఉపయోగపడతాయి. నువ్వు చచ్చిపోయినా ఏంది నీ ధర్మాలన్నీ కిందకు రాలిపోయినా నిలిచేవి కొన్ని. ఏంటంటే రాష్ట్రము, మంచితనము, మానవత్వము, పరులకి సేవ, ఇవన్నీ కూడా నిలిచి ఉంటాయి. మీ అన్న ఎప్పుడైనా కళ్ళలో అయినా సరే పిల్లికి బిచ్చం పెట్టాడా? ఎంతసేపు నేను నవరత్నాలు ఇచ్చినాను, నవరత్నాలు నీ అమ్మ మొగుడివే, లేదా మీ అన్న ఇంట్లో నుంచి దానికి వచ్చి ఇచ్చినాడా? మా డబ్బులు సిరిరెడ్డి, కుందేలు రెడ్డి, పందిరెడ్డి, మా డబ్బులు అవి. మా డబ్బులు మేము ట్యాక్స్ కడితే మా దగ్గర మందులు అమ్మి బీభత్సంగా రేట్లు పెంచి నిత్యావసర సరుకులు దాని దగ్గర నుంచి దెంగేసిన డబ్బుని మాకే ఆయన ఇవి ఇచ్చాడు. అర్థమవుతుందా? అంతేనే కానీ ఆయన ఏమి ఎక్కడి నుంచో దెంకొచ్చి మాకు ఇచ్చింది లేదు, గుర్తుపెట్టుకో. శ్రీ శ్రీ రెడ్డే మాకు ఇచ్చింది లేదు, గుర్తుపెట్టుకో. ఇకపోతే మీ అన్న చేసిన మంచిని ఒక 10 లేదా 20 30 వరుసగా రాసి పెట్టి చెప్పు, నేను చెప్తా మీ అన్న చేసిన దుర్మార్గాలన్నీ చెప్తా. వేల కోట్లు దెంగేసి రిషికొండలో అది కట్టాడు. వేల కోట్లు దెంగేసి వాడికి చుట్టూ కూడా ప్రహరీ వేయించుకున్నాడు. వేల కోట్లు దెంగేసి, అర్థమవుతుందా, ప్రజలను నాశనం చేశాడు. వేల కోట్లు దెంగేస్తూ అసలు తిరుమలలో టికెట్లు పెంచమని ఎవరు చెప్పారు మీ అన్నకి? తిరుమలలో లడ్డు ప్రసాదంలో కలిపే నెయ్యి గురించి ఎవరు చెప్పారు మార్చమని చెప్పి? వెంకటేశ్వర స్వామి ఫోన్ చేశాడా? లేదా వెంకటేశ్వర స్వామి అడిగాడా మీ అన్నని, అయ్యా నా డబ్బులన్నీ కూడా నెయ్యికి ఖర్చు అయిపోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఉత్తమోత్తముడివి, నువ్వు ప్రపంచంలో కన్నా కూడా చాలా ఉత్తముడు నాయనా, కాబట్టి దయచేసి ఎట్టో కట్ట నెయ్యి ఖర్చును తగ్గించి నన్ను కాపాడు అని చెప్పాడా? నిన్నే అడుగుతున్నాను, సిరిరెడ్డి, కుందెల రెడ్డి, పందిరెడ్డి ఏమన్నా అడిగాడా వెంకటేశ్వర స్వామి? సరే, ఇప్పుడు క్రిస్టియన్ గుళ్ళో మమ్మల్ని తీసుకుపోయి పెడతారా ఇన్ఛార్జీలుగా? మరి అటువంటప్పుడు మీరు మా గుళ్ళోకి వచ్చి మా డబ్బులు ఏం తినేది? అది చెప్పలేము మీ అన్నకు బియ్య సనాతన ధర్మం సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఊళ్ళంతా ఒప్పుకుంటున్నావా? నేను అడుగుతున్నాను, ఇది అడగలేవు మీ అన్నే. ఒరి అన్నా అన్నా దొనపోత అన్నా, దొనపోత రెడ్డి అన్నా, ఏందిరా అన్నా ఇది పిచ్చన్నా, తుగ్లకన్నా, మెంటల్ అన్నా, గజ్జిమోహన్ అన్నా అడగలేవా? నోరు రావట్లే? ఇంతంత దెంగేది, తాగేది, ఏందేందో మాట్లాడేది. గురిగింజకి గుద్ద వెనక నల్లగా ఉంటుంది. ఫస్ట్ మీ పార్టీ వాళ్ళందరికీ అది ఉంది వెనక, దాన్ని చూసుకొని రా, తర్వాత మిగతా పార్టీ వాళ్ళకి ఎండలు దిగదు. సరేనా? కరెక్ట్ కాదు. పోయి ఫస్ట్ మీ పార్టీ వాళ్ళందరూ వెనక ఎత్తుకు. ఎట్ట పుడుతున్నారు మీరు? ఎట్ట మాట్లాడుతున్నారు మీరు? అసలు నాకు అర్థం కావట్లేదా? మీరు మనుషులు పుట్టి మనుషులు క్రాస్ బీడా లేకపోతే జంతువులు క్రాస్ బీడా నాకు అర్థం కావట్లేదు. మనుషులు క్రాస్ బీడ్ అయితే కాదు మీరు. అందరూ వైసీపీని పొగిడే ప్రతి ఒక్క నా కొడుకు, దాన్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్క నా కొడుకు క్రాస్ బీడ్ నా కొడుకులే. అన్యాయానికి సపోర్ట్ ఏంది మీరు చేసేదే? ఛీ.